హాయ్ ఫ్రెండ్స్, చాలామంది నా వీడియోలు చూసి సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks. కొంతమంది కామెంట్లో చదవండి ఫ్రెండ్స్, నేను ఇంతకీ కార్ కీస్ లేకుండా స్టార్ట్ చేస్తున్నారు అని అలా ఒకరు అంటున్నారు. మరి కొందరు చూస్తే ఏ సింబల్ అంటే అర్ధ ఏ సింబల్ ఉంటుంది, దాని కింద ఆఫ్ అని ఉంటుంది, అదొకటి కామెంట్స్ పెట్టినారు. మరొకరు చూస్తే కార్ సింబల్ ఉంటుంది, అది రూట్ రోడ్ రూట్ లాగా ఉంటుంది, దాని కింద ఆఫ్ అని ఒకటి మార్క్ ఉంటుంది, అదంటే ఏంటి అని కొంతమంది పెట్టారు. మరి కొందరు చూస్తే లైటింగ్ లైటింగ్ దగ్గర వన్ టూ త్రీ అనే మార్కులు ఉన్నాయి, అదేంటి అని చెప్పారు ఫ్రెండ్స్. ఓకే, వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇది చాలామంది తెలిసిండొచ్చు, తెలియని వాళ్ళకి ఈ వీడియో అర్థం కావడానికి చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకవేళ తెలిసింటే వెరీ గుడ్, ఏం పర్లేదు, తెలియని వాళ్ళ కోసం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగనే మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా thanks. ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే కంపల్సరీ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మన సబ్స్క్రైబర్ దాంట్లో ఫస్ట్ కామెంట్ వచ్చేసి కార్ కీస్ లేకుండా ఎలా స్టార్ట్ చేస్తున్నారు. ఎవరు కార్ కీస్ లేకుండా స్టార్ట్ చేయరు ఫ్రెండ్స్, కంపల్సరీ కార్ కీస్ అవసరమే. ఏంటే ఇప్పుడు టెక్నిక్ కాస్త మారింది అంతే. అప్పుడు కార్ కీస్ ఎలా ఉండేదంటే ఇలా వచ్చేది. ఇది కార్ కీస్ కాదు, ఇది బైక్ కీ. అంటే ఒకప్పుడు కార్లకు వచ్చేది ఇలా ముందర కీస్ టైప్ వచ్చేది ఫ్రెండ్స్. కీస్ టైప్ ఉన్నప్పుడు కార్కి మామూలుగా చాలామంది ఓల్డ్ కార్లకి, అంటే ఇప్పుడు లేటెస్ట్ కార్లు వచ్చినాయి కాబట్టి ఇలాంటి కీస్ వస్తలేవు, ఓన్లీ అంత స్పెన్సర్ సిస్టము. అప్పుడు ఉండే కార్లకైతే ఈ సైడ్ ఉండేది కార్ కీస్కి. ఫస్ట్లా కార్ కీస్ ఉంటే ఈ సైడ్ పెట్టి ఇలా తిప్పితే స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు టెక్నాలజీ మొత్తం మారింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నుంచి అక్కడ పెట్టే అవసరమే లేదు. కార్ కీస్కి ఇలా ముందర అసలు ఈ విధంగా అసలు ఉండదు ఫ్రెండ్స్, ఈ విధంగా అసలు ముందర ఉండకుంది. ఇప్పుడు అంత టెక్నాలజీ మారింది కాబట్టి ఈ విధంగా ఉండడం లేదు. అంతా ఎలా ఉంటున్నాయంటే ఇలా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా అంటే కార్ కీస్ ఇవే. ఏ అంటే ఇప్పుడు స్పెన్సర్ సిస్టమ్ ఫ్రెండ్స్, ఇది కార్ స్పెన్సర్ సిస్టమ్. మన దగ్గర లాక్ ఉందంటే కారు స్టార్ట్ అవుతుంది. ఒకవేళ కార్లో కార్లో కంపల్సరీ లాక్ ఉంటేనే కార్ స్టార్ట్ అవుతుంది. కార్లు లేకుండా మీరు కారు బయట ఉన్నా కూడా ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ కాదు. ఓకేనా ఫ్రెండ్స్? కార్ కీస్ లేటెస్ట్గా మారింది కాబట్టి ఇలా ఉంటుంది. కార్ కీస్ పెట్టే అవసరం లేదు ఇప్పుడు నుంచి. ఇలా లేటెస్ట్ వచ్చినాయి అనమాట స్పెన్సర్ సిస్టమ్వి, తిప్పేటి ఉండవు. ఇది కార్ కీస్ కార్లన్నా పెట్టుకోవచ్చు, లేదంటే మన దగ్గరనైనా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత కార్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్ బటన్, ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఓన్లీ బ్యాటరీ ఆన్ అవుతుంది, బ్యాటరీ ఆన్ అవుతుంది ఈ బటన్ ప్రెస్ చేస్తే. ఓకేనా? కార్ స్టార్ట్ చేయాలనుకుంటే కంపల్సరీ క్లచ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ క్లచ్ని కంపల్సరీ కాలుతో ప్రెస్ చేయాలి. కాలుతో ప్రెస్ చేసి ఈ బటన్ని ఒత్తారంటే కారు స్టార్ట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అంతేగాని కార్ కీస్ లేకుండా మటుకు బండి ఏ కారు స్టార్ట్ కాదు. కంపల్సరీ నేను చెప్పాను కదా, ఈ విధంగా సిస్టమ్లు ఉంటాయి. ఈ సిస్టమ్ ప్రకారం స్పెన్సర్ ఉంటుంది, ఆ స్పెన్సర్ వల్ల కారు స్టార్ట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ డౌట్ వచ్చేసి ఏ సింబల్ ఉంటుంది, దానికి రౌండ్ ఒక మార్క్ ఉండి దాని కింద ఆఫ్ అని ఉంటుంది, అది ఏంటి అని అడిగారు ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఆ మ్యాటర్కి వెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్? అతను అడిగిన సింబల్ ఇదే ఫ్రెండ్స్. ఇది ఎందుకు అంటే మనం బండి స్టార్ట్ చేసిన తర్వాత ఇలా సింబల్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ సింబల్ మనం బండి స్టార్ట్ చేస్తే ఈ సింబల్ పడుతుంది ఫ్రెండ్స్. ఈ సింబల్ ఎందుకు పడుతుంది అంటే మనం బండి ఆన్ అయిన తర్వాత ముందుకు వెళ్తున్నాం కదా ఫ్రెండ్స్, ముందుకు వెళ్ళేటప్పుడు ఒకవేళ మీరు క్లచ్ నుంచి కాలు వదిలేశారంటే బండి ఆఫ్ అయిపోతుంది, కారు ఆఫ్ అయిపోతుంది. ఒకవేళ ఆఫ్ అయింది కదా అనుకుంటే మళ్ళీ అదే క్లచ్ మనం ప్రెస్ చేసినామంటే ఇలా లోపలికి ఆటోమేటిక్గా కారు అదంతకు అదే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. దానికోసమే ఆ సింబల్. ఒకవేళ ఈ సింబల్ మాకు అవసరం లేదు, ట్రాఫిక్లో మాకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే మటుకు ఫ్రెండ్స్ ఆ బటన్ని మీరు ప్రెస్ చేసినారంటే ఆటోమేటిక్గా ఇలా ఆఫ్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. అప్పుడు మీరు ట్రాఫిక్లో ఎన్నిసార్లు క్లచ్ వదిలినా బండి ఆఫ్ కాదు. దానికోసమే ఇది షోరూమ్ వాళ్ళు ఇలా టెక్నిక్ కొత్తగా పెట్టారు ఫ్రెండ్స్. ఓకేనా friends? Orange colour light mark కనిపిస్తుంది ఫ్రెండ్స్, అది పడిందంటే ఆఫ్ అయినట్టునే ఫ్రెండ్స్. ఓకేనా? థర్డ్ కామెంట్ వచ్చేసి కారు సింబల్ ఉంటుంది, దాని కింద ఆఫ్ అనే మార్క్ ఉంటుంది, అది ఏంటి అని అడిగారు కదా ఫ్రెండ్స్. ఇది అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? కారు సింబల్ ఆఫ్ అనేది దాని మీద ఉంటుంది కాబట్టి అలానే చెప్తున్నారు వాళ్ళకి తెలియక. ఓకేనా ఫ్రెండ్స్? నేను కూడా దాని గురించి అలానే చెప్తాను, డీటెయిల్గా అర్థమవుతుంది. ఆ కారు సింబల్ ఉండి ఆఫ్ అని ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఎందుకు ఉపయోగిస్తారు అనేది ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. ఆ సింబల్ని ఎప్పుడు ఉపయోగిస్తారంటే ఫ్రెండ్స్, మనకి హైవేలో వెళ్ళేటప్పుడు వర్షం ఫుల్ పడుతుంటుంది కదా ఫ్రెండ్స్, అలాంటప్పుడు ఆ సింబల్ ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఏంటి వర్షానికి ఆ సింబల్కి సంబంధం ఏంది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? కంపల్సరీ ఈ విషయం మీరు తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే వర్షం పడేటప్పుడు మనం ఫాస్ట్ వెళ్తున్నాం కదా ఫ్రెండ్స్, సడన్గా ఏదైనా అడ్డం వచ్చినా మనం బ్రేక్ వేసినప్పుడు కారు గాన్లు జారుకుంటూ వెళ్తుంటాయి కదా ఫ్రెండ్స్, అలాంటప్పుడు అది చాలా పనికి వస్తుంది. అంతేకాకుండా ఆ బటన్ని మనం ప్రెస్ చేసుకుని డ్రైవింగ్ చేస్తున్నామంటే రోడ్డు గ్రిప్ అనేది, అంటే కారు రోడ్డుకి గ్రిప్పు అంటే టైర్లు కాస్త అణుగుతాయి ఫ్రెండ్స్. అది మీరు రన్నింగ్ డ్రైవింగ్ చేసేటప్పుడు కంపల్సరీ ఆ బటన్ ప్రెస్ చేసి చూడండి, బండి ఒక మూమెంట్ అనేది ఊగుతుంది. అలా ఊగినప్పుడు బండి అనేది అణుగుతుంది, అణిగి ఆ రోడ్డుని అనేది గ్రిప్ పట్టుకుంటాయి టైర్లు. అలాంటప్పుడు స్కిడ్ కాకుండా, అంటే వర్షం పడేటప్పుడు జారకుండా అనమాట. చాలా వీడియోలు చూస్తుంటారు మీరు, కార్లు వెళ్ళేటప్పుడు జారి కింద పడిపోవడము, టైర్లు స్కిడ్ అవ్వడము, అలాంటప్పుడు అది వేసుకోవాలి ఫ్రెండ్స్. అది వేసుకుంటే అలాంటివి జరగవు. కంపల్సరీ ఈ వీడియో చూసిన వాళ్ళు ఉంటే అలా కొంచెం ట్రై చేయండి. మీరు కూడా చాలా సేఫ్గా వెళ్ళాలి, అందరికి అర్థమయ్యేటట్టు తెలియండి, తెలుసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అది ప్రెస్ చేసినప్పుడు బటన్ ఎక్కడ మనకి చూపిస్తుంది అంటే చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ బటన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ బటన్ని ఇలా వేలుతోటి మనం ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ సింబల్ కనబడిందా? ఆ సింబలే ఫ్రెండ్స్ దాని గుర్తు. వర్షం పడేటప్పుడు కంపల్సరీ ఈ సింబల్ వేసుకున్నారంటే రోడ్డు గ్రిప్ దొరుకుతుంది కారుకి, చాలా సేఫ్గా వెళ్ళొచ్చు, కారు గాన్లు జారవు అనమాట హైవేలో. చూడడానికి ఇది విచిత్రంగా ఉండొచ్చు కానీ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది మటుకు. ఓకే, నాలుగో కామెంట్ వచ్చేసి హెడ్లైట్ సింబల్ ఉంటుంది, దాని కింద వన్ టూ త్రీ అని మూడు ఆప్షన్లు ఉంటాయి. అది ఎందుకు అని అడిగారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దాని గురించే చెప్తాను ఫ్రెండ్స్. అవి ఎక్కడ ఉంటాయంటే ఇదే ఫ్రెండ్స్ ఆ సింబల్. ఈ సింబల్ ఉంది కదా, ఈ సింబల్ లైటింగ్, దీని మీద జీరో ఉంది, ఇలా తిప్పితే వన్ టూ త్రీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఆప్షన్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ ఆప్షన్లు ఎందుకంటే మనం హైవేలలో నైట్ పూట జర్నీ చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, అలా హైవేలలో నైట్ పూట జర్నీ చేసేటప్పుడు మనకి లైటింగ్ ఎక్కువ కావాలా అంటే లాంగ్ లాంగ్ ఉంటుంది, దగ్గర ఉండేది ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాంటప్పుడు లాంగ్ కావాలా లైటింగ్ అనుకుంటే మటుకు థర్డ్ నెంబర్ మీద పెట్టుకోండి ఫ్రెండ్స్. అంటే థర్డ్ అంటే కొన్ని దానికి థర్డ్ ఉంటుంది, ఫోర్త్ ఉంటుంది. అలా లాస్ట్ నెంబరు ఏ నెంబర్ ఉంటే ఆ లాస్ట్ వరకు మీరు కిందికి అన్నారంటే ఆటోమేటిక్గా లాంగ్ పడుతుంది ఫ్రెండ్స్. లేదు మాకు అంత లాంగ్ అవసరం లేదు, కాస్త దగ్గరే కావాలా అనుకుంటే జీరో ఉంది కదా ఫ్రెండ్స్, జీరోనైనా సరే, ఒకటైనా సరే, రెండైనా సరే, మూడైనా సరే, నాలుగైనా సరే, ఆ ఆప్షన్లో మీ లెంత్ను బట్టి మీకు రోడ్డు ఎంత క్లియర్ కనిపించాలో అనుకుంటే ఆ లెంత్ను అంత క్లియర్గా కావాలనుకుంటే థర్డ్లో పెట్టుకోండి, లేదంటే ఫస్ట్లో పెట్టుకోండి. మీరు అప్పుడే అడ్జస్ట్ చేసే కొద్దీ మీ లైటింగ్ అనేది మీ ముందర కనిపిస్తుంది ఫ్రెండ్స్. లైట్గా నైట్ పూట అయితే క్లియర్గా కనిపిస్తుంది. అలాంటప్పుడు అది అడ్జస్ట్ చేసుకోవడానికి మాత్రమే ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీ డౌట్లన్నీ క్లియర్ అయినాయి కదా. అలాగనే చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు అలాగనే ఏమైనా డౌట్లు ఉంటే చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను కంపల్సరీ మీ కామెంట్ చదివి మీకు కావాల్సిన ఆప్షన్ అంటే మీకు కావాల్సిన సమాధానము నేను మరొక వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా? చాలా thanks friends నా ఛానల్ చూస్తున్నందుకు.